Hi friends, welcome to our channel Tanusri Vlogs. ఇవాళ ముచ్చట ఏంటంటే, ఇవాళ మా ఇంట్లో మేము అప్పాలు చేసుకుంటున్నామండి. అదే గారప్పాలు. మన తెలంగాణలో అందరికీ ఆల్మోస్ట్ అందరికీ తెలుసండి. మన బతుకమ్మ ఫెస్టివల్ అయినా, సంక్రాంతి ఫెస్టివల్ అయినా, ప్రతి ఫెస్టివల్కి మన ఇంట్లో ఖచ్చితంగా అప్పాలు అనేది ఉంటాయి కంపల్సరీ. ఎందుకంటే అది అందరికీ ఫేవరెట్ కాబట్టి. ఇదేదో గ్రీన్ కలర్ కనిపిస్తుంది ఏంటా అని అనుకుంటున్నారా? అది పచ్చిమిర్చి కారం అండి. పచ్చిమిర్చి కారం వేస్తే అది వేరే టేస్ట్ ఉంటుంది అన్నట్టు, మంచిగా ఉంటుంది. మా పాప చూడండి పొడి పిండి తింటుంది, వద్దు అని చెప్పినా కూడా తింటుంది. మీ ఇంట్లో కూడా అంతేనా పిల్లలు? చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరూ అంతే అనుకుంటా, అందరి ఇంట్లో ఫేస్ చేయాల్సిందే. మేము కూడా ఫేస్ చేస్తున్నాము, ఏది వద్దంటదో అదే చేస్తుంది. ఇప్పుడు కరివేపాకు వేసినామండి. అన్నీ తెలుసు, మళ్ళీ సుత్తి ఎందుకు అని అంటారు కావచ్చు అని నేను చెప్తలేను. ఎవరికైనా అప్పాలు చేసుకోవడం తెలియకపోతే నాకు చెప్పండి, నేను కామెంట్లో నేను చెప్తాను. స్టెప్ బై స్టెప్ ఏమి వేయాలో కూడా వీడియోలో ఉంది, ఒకవేళ చూడండి. తర్వాత ఏమేమి వేయాలి అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఉప్పు ఉప్పు తగినంత వేసుకోవాలి, ఎక్కువ కావద్దు. కారం ఎక్కువైనా సరే అని ఉప్పు మాత్రం ఎక్కువ కావద్దు, ఉప్పు తగినంత వేసుకోవాలి. మెయిన్ మనకు ఉప్పు, కొందరు బీపీ పేషెంట్ వాళ్ళు ఉంటారు, షుగర్ పేషెంట్ వాళ్ళు ఉంటారు, అందుకే ఉప్పు కొంచెం తక్కువనే వాడాలి. ఇది జీలకర్ర, జీలకర్రను కొంచెం మాషి వేస్తే టేస్ట్ మంచిగా ఉంటుంది అన్నట్టు. లాస్ట్కి కొత్తిమీర, కొత్తిమీర మీ అందరి ఇంట్లో ఉంటుంది కదా, అదే కొత్తిమీర, ఇంకేదో కాదు. చూడండి అన్నీ మిక్స్ చేయాలి. ఇవన్నీ మనం వేసినాం కదా, పల్లీలు, బొబ్బర పప్పులు ఇవన్నీ వేసి అన్నీ మిక్స్ చేయాలి, అన్నీ కలిపి పిండి కలవాలన్నట్టు. మా పాప చూడండి శ్రీదేవి డ్రామా కంపెనీ ప్రోగ్రాంలో సాంగ్ వస్తుంది, డ్యాన్స్ చేస్తుంది చూడండి. మా పాప డ్యాన్స్ ఎలా వేసిందో చూ చెప్పండి ఫ్రెండ్స్. ఇవి ఇలా పిండిని అంతా మిక్సీ చేయాలన్నట్టు. మిక్సీ వేసిన తర్వాత అన్నిటికీ అన్నీ కలవాలన్నట్టు. లాస్ట్కు నువ్వులు వేయాలి. మేము ఫస్ట్ స్టార్టింగ్లే నువ్వులు వేయాలి, దాన్ని వాష్ చేసి చేసేసరికి లేట్ అయ్యింది. తర్వాత ఇప్పుడు లాస్ట్కి వేస్తున్నాం అన్నట్టు. ఫస్ట్ స్టార్టింగ్లో వేసినా ఓకే, ఇప్పుడు లాస్ట్కి వేసినా ఓకే, అన్నీ మిక్స్ అయ్యేది అందులో. నువ్వులు వేసిన తర్వాత స్టెప్ బై స్టెప్ ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంకేంటి సంగతులు ఫ్రెండ్స్, కొత్త ఛానల్ ఫ్రెండ్స్, ఎవరైనా న్యూ వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, న్యూ యూట్యూబర్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వేడి వాటరు పొయ్యాలన్నట్టు. అంటే చల్లటి వాటర్ పోసినాం అనుకో మన అప్పాలనేది మంచిగా రావు. అందుకే వాటర్ అనేది హీట్ వేయాలి. హీట్ వేసి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా ఇది కలపాలి. ఒకటేసారి వాటర్ పోసినాం అనుకో మొత్తం పిండి పిండి అంతా వాటర్ లాగా అయిపోతుంది. అందుకే కొన్ని కొన్ని పోసుకుంటా ఉండాలన్నట్టు. ఇప్పుడు మా అత్తమ్మ చూడండి ఉప్పు కారం తె తెలుసుకోవడానికి నాకు ఇస్తుంది. నాకేం తెలుసు, నాకు పిండి అప్పాలు చేయడం తప్పించి పిండి కలపడం రాదు.
ఇక కొంచెం ఉప్పు కారం తక్కువైంది అని అంటే మళ్ళీ కారమును ఉప్పు వేస్తుందండి. అంటే చేయొచ్చు, ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో వేయచ్చు. ఒకవేళ కొంచెం వాటర్ పోసి కలుపుకున్న తర్వాత కూడా మనకు కలవలేదు అని అనుకుంటే ఇంకా పిండి కలపక ముందే ఉప్పును ఏమేమి అవసరమో ఉప్పు కారము అప్పుడు వేసి మిక్సీ అయితే అయిపోతుంది. ఇది చూడండి, ఇంత ఈ పిండి అన్నట్టు వాటర్ పోసి ముద్దలాగా చేసుకోవాలి. మన చపాతీ ముద్ద ఉంటుంది కదా, చపాతీ ముద్దలాగా చేసుకోవాలన్నట్టు. ఇప్పుడు చూడండి, అవి ముద్దలాగా చేసుకున్న తర్వాత ముద్దలు కట్టుకొని ఒక్కొక్క గారప్ప ఇలా చేయాలన్నట్టు. మీకు ఆల్రెడీ తెలుసు, చూపిస్తున్నా చూడండి. ఇది మా వారు తీసారండి వీడియో, నాకు కూడా తెలియదు తీస్తారని. నేను అలా చేసుకుంటా ఇది మా అతనితోటి మాట్లాడుకుంటా ఇటు టీవీ చూసుకుంటా సాంగ్స్ వినుకుంటా చేస్తే అతను వీడియో తీసిండు అన్నట్టు. ఇలా చేస్తారన్నట్టు అప్పాలు. మీరు కూడా ఇలానే చేస్తారా? కొన్ని మిషన్స్ వచ్చినాయి అన్నట్టు, గార అప్పాలు చేయడానికి కూడా మిషన్స్ కొన్ని ఉన్నాయి అన్నట్టు. మేమైతే ఇదే మిషన్ తోటి నా చిన్నప్పటి నుంచి ఇదే మిషన్ తోటి నేను యూజ్ చేస్తాను. మీ మీరు కూడా ఏ మిషన్ తోటి యూజ్ చేస్తున్నారు? ఇప్పుడు కొన్ని కొన్ని కొత్త మిషన్స్ వచ్చినాయి కదా, అందుకే ఇలా కొంచెం ఆరాలి. ఆరిన తర్వాత వన్ బై వన్ తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ డీప్ ఫ్రైకి సంబంధించి డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని తీసుకొని వేయాలన్నట్టు. భలే టేస్ట్గా ఉంటాయి గారప్పలు. మీరు కూడా గారప్పలకు మీకు కూడా గారప్పలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. ఇప్పుడు డీజే.